జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసమని వెతుకుతూ వృక్షాలన్నింటినీ అడుగుతూ ఉన్నాడు. ఓ హరిణమా, నా సీత ఎక్కడా అని అడుగుతూ ఉన్నాడు. ఆ ప్రక్కన కనిపిస్తూ ఉండేటటువంటి ఒక్కొక్క ఒక్కొక్క జంతువును కూడా రామచంద్రుడు సీతమ్మ కోసమని అడుగుతూ ఉన్నాడు. ఓ గజమా అంటూ ఏనుగును అడుగుతూ ఉన్నాడు రాముడు. తామ్మన్యే విదితాం తుభ్యం ఆఖ్యాహి వరవారణః. ఓ గజమా, నీకు నా సీత ఎక్కడ ఉందో తెలిసే ఉంటుంది కదా, సీతను నువ్వు చూసే ఉంటావు కదా, నాకు చెప్పవా అంటూ మరొక్క చోటికి వెళ్ళి రామచంద్రుడు, ఓ శార్దూలమా, చంద్రబింబము లాంటి మోము కలిగినటువంటి నా సీతను నువ్వు చూశావా? నువ్వు అన్ని జంతువుల కంటే ధైర్యము కలిగినటువంటి దానివే కనుక ఇతర జంతువుల్లాగా భయపడకుండా నా సీత జాడను నాకు చెప్పవా శార్దూలమా అంటూ అడుగుతూ రామచంద్రుడు సీతమ్మని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ, ఓ ప్రియురాలా సీత, ఎక్కడైనా దాగి ఉన్నావా సీత? వృక్షైః ఆచ్ఛాద్య చ ఆత్మానం, చెట్ల చాటున దాక్కున్నావా సీత? ఒక్క మాట మాట్లాడవా సీత? ఓ సీత, నతేస్తి కరుణామయీ, నా మీద నీకు దయ కలగటం లేదా సీత? నాత్యర్థం హస్యశీలాసి, ఇంకా నాతో పరిహాసం ఆడకు సీత. నీకు నా మీద ప్రేమ ఉంటే ఇంకా దూరం వెళ్ళకు సీత, ఆగు, నాతో మాట్లాడు. నైవసా నూనం అథవా హింసిత చారుహాసిని, నేనెప్పుడైనా నిన్నేమైనా బాధ పెట్టానా సీత? మరి నువ్వు నన్నెందుకింత బాగా బాధ పెడుతూ ఉన్నావు సీత? సీత, నీకేమైనా అయ్యిందా? రాక్షసులు ఏమైనా చేశారా సీత? నీ తెల్లని పలువరుస జ్ఞాపకం వస్తోంది సీత, నీ అందమైనటువంటి పెదవులు జ్ఞాపకం వస్తున్నాయి సీత, నీ సుందరమైనటువంటి నాసిక జ్ఞాపకం వస్తుంది సీత, అందమైనటువంటి కుండలములు, పూర్ణచంద్రము లాంటి ముఖము, అందమైనటువంటి కేశములు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి సీత. నీ గొంతు, నీ కంఠము నాకు సకల శుభాలను కలిగిస్తూ ఉంటుంది కదా సీత. ఏమయ్యింది సీత నీకు? నిన్ను రాక్షసులు ఏమైనా చేశారా సీత? చక్కగా అలంకరింపబడినటువంటి నీ భుజాలు నాకు జ్ఞాపకం వస్తున్నాయి, నీ చేతులు నాకు జ్ఞాపకం వస్తున్నాయి సీత. నిన్నెవరైనా ఏమైనా చేశారా?
అంటూ రామచంద్రుడు పిచ్చివాడిలాగా సీతమ్మ కోసమని వెతుకుతూ దుఃఖిస్తూ మళ్ళీ ప్రక్కనే హా లక్ష్మణ మహాబాహో పశ్యసి త్వం ప్రియాం క్వచిత్, నా సీతను నువ్వు చూసావా లక్ష్మణ, చెప్పవా, హా ప్రియే హా సీతే, సీతా నువ్వెక్కడున్నావు సీతా అంటూ రామచంద్రుడు హృదయ విదారకంగా సీతమ్మ కోసమని దుఃఖిస్తున్నాడు. ప్రతి చోట వెతుకుతూనే ఉన్నాడు. శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసమని వెతుక్కుంటూ ఇత్యేవం విలపన్ రామః పరిధావన్ వనాత్ వనం, దుఃఖిస్తూ ఒక వనము నుండి మరొక వనానికి రామచంద్రుడు వెడుతూ ఉన్నాడు, పరిగెడుతూ ఉన్నాడు. సీతమ్మ ఎక్కడ ఉందా అని చూస్తూ ఉన్నాడు. అదిగో సీత అక్కడ ఉంది అంటూ పరిగెత్తి వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి ఇంకొక చోటికి వెళ్ళి కాంతాన్వేషణ తత్పరః, సీతమ్మ కోసమని భ్రమిస్తూ తిరుగుతూనే ఉన్నాడు. శ్రీరామచంద్రుడు దుఃఖిస్తూ ఉన్నాడు. రాముడి మనస్సంతా అల్లకల్లోలంగా ఉంది. సీత కోసమని స వనాని నదీహి శైలాన్ గిరి ప్రస్రవణాని చ, వనాలలో తిరుగుతున్నాడు రామచంద్రుడు, నదుల దగ్గరికి వెడుతూ ఉన్నాడు, కొండల్లో చూస్తున్నాడు, సెలయేళ్ల దగ్గరికి వెడుతూ ఉన్నాడు, అడవుల్లో చూస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసమని అంతటా వెతుకుతూ ఉన్నాడు. సీత కనిపించలేదు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.